Failing to perform as a constitutional court. Supreme court ఒక రాజ్యాంగ కోర్టులా యాక్ట్ చేయలేకపోతుందా, విఫలమవుతోందా అని చెప్పి. ముఖ్యంగా వలస కార్మికుల యొక్క హక్కుల విషయంలో, మైగ్రెంట్ లేబర్ల యొక్క హక్కుల పరిరక్షణ విషయంలో, వాళ్ళ right to income, right to access to food, right to shelter, right to transport, రకరకాల హక్కులు, కనీస మానవ హక్కులు వాళ్ళకి లేకుండా చేస్తోందా? వలస కార్మికుల విషయంలో వేసిన పిటిషన్లు అడ్జార్న్ చేయటం అంటే వాయిదా వేయటం కానీ, ఆ పిటిషన్లు తిరిగి తిరస్కరించడం, వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ ఎఫెక్ట్ అయ్యనే విషయంలో సుప్రీంకోర్టు పెద్దగా స్పందించకపోవటం అనేది ఈ ఆర్టికల్ రాశారు హిందూ పేపర్లో. అండ్ ఇక్కడ వలస కార్మికులు అయినంత మాత్రం వాళ్ళు సిటిజన్స్ కాకుండా పోతారని అడుగుతుంది. వలస కార్మికులు ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి చాలా కష్టాలు పడి వెళ్తుంటారు, వాళ్ళ కోసం సుప్రీంకోర్టు స్పందించట్లేదు ఏంటి అని. ఇంకో ఈ ఆర్టికల్ ఆధార్ ఏమి విమర్శించాడు తెలుసా? సుప్రీంకోర్టుకి బీసీసీఐ అంటే క్రికెట్ అడ్మినిస్ట్రేషన్లో పాల్గొనే టైం చాలా ఉంది, దానికి మాత్రం బాగా టైం పెడుతుంది. అలానే పెద్ద పెద్ద హై ప్రొఫైల్ జర్నలిస్టులు అంటే అర్నబ్ గో గోస్వామి ఇలాంటి కేసులు డీల్ చేయడానికి టైం ఉంది, కానీ లక్షల కోట్లలో ఉన్న వలస కార్మికుల కష్టాలు తీర్చే దానిలో మాత్రం సుప్రీంకోర్టు స్పందించట్లేదు అని. అయితే Karnataka high court, Madras high court, Andhra Pradesh high court, Gujarat high court కొంతవరకు వలస కార్మికుల కోసం కొన్ని జడ్జిమెంట్స్ ఇచ్చాయి, కొన్ని డైరెక్షన్స్ ఇచ్చాయి, అంతవరకు బాగానే ఉంది. అండ్ సుప్రీంకోర్టు కంటే కూడా హైకోర్ట్స్ వాళ్ళ నిర్ణయాల్లో కో కేసులు యాక్సెప్ట్ చేసే విషయంలో రేషనాలిటీ, కరేజ్ అండ్ కంపాషన్ చూపిస్తున్నాయి. రేషనాలిటీ, కరేజ్ అండ్ కంపాషన్ చూపిస్తున్నాయి. ఎప్పుడైనా సరే హక్కులు పరిరక్షించడానికి, ముఖ్యంగా రాజ్యాంగపరమైన హక్కులు పరిరక్షించడానికి, కాన్స్టిట్యూషనల్ రైట్స్ పరిరక్షించడానికి సుప్రీంకోర్టు ముందుండాలి. ఇంతకుముందు మేనకా గాంధీ కేసు తర్వాత అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కూడా మొన్నటి వరకు కూడా right to privacy, right to go abroad, right to access to food, right to education, ఇట్లా right to pollution free environment, ఇట్లా చాలా హక్కుల గురించి చెప్పిన సుప్రీంకోర్టు ఈ రోజున మైగ్రెంట్ వర్కర్స్ విషయంలో మాత్రం అంత ఎక్కువగా రియాక్ట్ అవ్వట్లేదు, వాళ్ళ హక్కుల విషయంలో మాట్లాడట్లేదు. చాలామంది పిల్లలు మైగ్రెంట్ వర్కర్స్, మహిళలు బేబీస్ని డెలివర్ చేస్తున్నారు, వాళ్ళకి కష్టాలు ఉన్నారు, వాళ్ళకి బేసిక్ ఫుడ్ లేదు, మెడిసిన్స్ లేవు. ఇట్లాంటి వాళ్ళ కోసం సుప్రీంకోర్టు ఈ రైట్స్ ఎందుకు పట్టించుకోవట్లేదు అని ఆదర్ క్వశ్చన్ చేస్తున్నారనమాట. The Supreme Court ignored migrant workers when they most need protection. So వాళ్ళకి ఇప్పుడు చాలా ప్రొటెక్షన్ అవసరం, ఈ టైంలో సుప్రీంకోర్టు వాళ్ళని వదిలేసింది అని చెప్పి ఆదర్ చెప్తున్నారు.